Hi friends, welcome to my channel. ఈరోజు మనం రవ్వ లడ్డూలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి. రవ్వ లడ్డూలకు ముందు ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని అందులో ఉప్మా రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. రవ్వ వేయించుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో చక్కెర వేసుకోవాలండి. చక్కెర అర కేజీ రవ్వకి అర కేజీ చక్కెర సరిపోతుందండి. పెట్టి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. దీన్ని పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. పాకం వచ్చేసిందండి. ఇప్పుడు అందులో యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసి ఇందులో ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. నేను ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి తీసుకుంటున్నానండి. ఒక కప్పు వేసుకొని అందులోనే ఇప్పుడు మనం వేయించుకున్న రవ్వను కూడా వేసుకోవాలండి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలాంటప్పుడు దాన్ని ఫ్రై చేయాలండి. నెయ్యిలో కొద్దిసేపు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అయిపోయింది. దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇప్పుడు వీటిని లడ్డూలా చేసుకోవాలి. ఇలా లడ్డూలా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చల్లగా అయిపోతే లడ్డూలు చేయడానికి రాదండి. ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా నేతిలో వేయించి దీంట్లో వేసుకుంటే బాగుంటుందండి. లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching.